ఆయుర్వేదంలో శంఖం పువ్వు ఒక ముఖ్యమైన ఔషధంగా పరిగణిస్తారు. ఇది వివిధ వ్యాధుల చికిత్సలో ఔషధంగా వాడుతారు. నీలిరంగు శంకు పుష్పాన్ని పూజలో ప్రత్యేకంగా ఉపయోగిస్తారు. శంకు పూల చర్మ ఛాయను, ఆకృతిని కూడా మెరుగుపరుస్తాయి. బ్లూ టీ మన జుట్టు రాలడాన్ని తగ్గించి జుట్టు తెల్లబారడాన్ని తగ్గిస్తుంది. జీర్ణక్రియకు ఎంతగానో సహాయపడుతుంది. రక్తంలో షుగర్ లెవెల్స్ను నియంత్రిస్తుంది. బీపీను తగ్గిస్తుంది. గట్ హెల్త్కు ఎంతగానో ఉపయోగపడుతుంది. క్యాన్సర్ కారకమైన కణాలతో పోరాటం చేసి క్యాన్సర్ కణాలను నిరోధిస్తుంది. శంకుపూలతో చేసిన టీ తాగడం వల్ల కంటి ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. తలనొప్పి లేదా మైగ్రేన్ సమస్యలతో బాధపడే వారికి కూడా ఈ టీ అద్భుతంగా పరిష్కారంగా పనిచేస్తుంది. హై బీపీ సమస్యతో బాధపడే వారికి శంకుపూల టీ ఒక దివ్య ఔషధం వంటిది. ఇది గుండెపోటు ప్రమాదాలను తగ్గిస్తుంది. సహజ సిద్ధమైన బ్లూ టీ బరువు తగ్గడానికి ఎంతగానో దోహదం చేస్తుంది. దొద్దుర్లు వంటి చర్మ సమస్యలు ఉన్నవారు రాత్రి ఉప్పు, ఆవాల నూనెతో మెత్తగా శంకు ఆకుల పేస్ట్ కలిపి రాసుకుంటే దద్దుర్లు పోతాయని చెబుతున్నారు. చక్కటి ఉపశమనం ఉంటుంది. ముఖ్యంగా అరచేతులు, పాదాలపై చర్మ సమస్యలకు శంఖం ఆకులు చాలా ప్రభావవంతంగా ఉంటాయి. ఏడు చుక్కల అల్లం రసంలో రెండు చెంచాల శంఖం ఆకుల రసం కలిపి తాగితే చాలా మంచిది. రెండు గ్రాముల శంకుపూల గింజల పొడి, రెండు చిటికెల రాతి ఉప్పు, రెండు చిటికెల ఎండు అల్లం నీటిలో కలిపి రాత్రిపూట తాగితే కడుపులో ఎలాంటి సమస్యలున్నా తగ్గిపోతాయి.